హాయ్, హలో, నమస్తే బ్యూటిఫుల్ పీపుల్, అందరూ బాగున్నారా? I hope అందరు బాగున్నారని అనుకుంటున్నాను. Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఎందుకంటే శివయ్య బ్లాగ్ అన్నమాట. శివయ్య అంటే ఎవరికి నచ్చుతుంది చెప్పండి? శివయ్యకి అభిషేకాలు, జాగారం ఇంకా ఎన్నో చేశామన్నమాట. అవన్నీ ఈ వీడియోలో ఉంటాయి. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇది వచ్చేసి శివరాత్రి రోజు బ్లాగ్. ఏంటి అప్పటి వీడియో ఇప్పుడు పెడుతున్నామా అంటారా? అనుకునే ఉంటారులేండి. సో ఏం చేద్దాం, కొన్ని సిచ్యువేషన్స్ అలా వచ్చేసాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, కంటిన్యూ చేయండి. ఇంకా ఇక్కడ విశేషం ఏంటో తెలుసా అండి, మన చేతుల మీదుగా మనమే అభిషేకాలు, పూజలు చేసుకోవచ్చు అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది ఇది. అండ్ ఇక్కడ ఒక మైనస్ పాయింట్ కూడా ఉంది, ఏంటో చెప్పనా? ఏం లేదండి, గుంపులో గోవిందులాగా అందరూ ఒక్కసారి వచ్చి మీద పడిపోతారనమాట అభిషేకం చేయడానికి. సో నాకు అదొక్కటే నచ్చలేదు. వన్ బై వన్ వస్తే చాలా తృప్తిగా ప్రశాంతంగా చేసుకోవడం అయ్యేది. బట్ అందరూ ఒక్కసారిగా రావడం వల్ల పీస్ఫుల్ గా చేసుకోవడం కుదరలేదు. సో లేకపోతే అంత బాగుంది. ఎంతైనా మన చేతుల మీదుగా మనం అభిషేకం చేస్తే ఆ తృప్తి, ఆ సంతోషం వేరుగా ఉంటుంది కదా. నాకైతే అలాగే అనిపించింది. సో ఇక్కడ క్రౌడ్ కూడా చాలా మంది వచ్చారండి అభిషేకాలకి. అంటే నైట్ కదా, జాగారం అది ఉంటారు కదా, చాలా మంది వరకు ఉండరు, కొంతమంది అయితే ఉంటారు. సో వైజాగ్ లో అయితే నైట్ జాగారం ఉండి ఎర్లీ మార్నింగ్ బీచ్కి వెళ్ళి సముద్ర స్నానం చేస్తారు. మీలో వైజాగ్ మెంబర్స్ ఎంతమంది ఉన్నారో కామెంట్ చేసేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా ఇది వచ్చేసి రామాలయం టెంపుల్లో అభిషేకాలు అయితే జరుగుతున్నాయన్నమాట శివయ్యకి. అంత బాగుంది కానీ ఒక్కటే అండి మైనస్ ఏంటో తెలుసా, అంత ఒక్కసారిగా వచ్చి గుంపులో గోవిందలాగా ఒక్కసారి వచ్చి అభిషేకాలు చేయడానికి వచ్చేస్తారు. అదొక్కటి నాకు నచ్చలేదు. కొంచెం వన్ బై వన్ వస్తే అందరూ పీస్ఫుల్ గా ప్రశాంతంగా అభిషేకాలు చేసుకోవడం అవుతుంది కదా. బట్ అలాగ అనుకోరు, అందరూ ఒక్కసారి మేం ఫస్ట్ మేం ఫస్ట్ అనుకుంటే అందరూ ఒక్కసారిగా వచ్చేస్తారు. నాకు అదొక్కటి నచ్చదు. కొంచెం పీస్ఫుల్ గా వన్ బై వన్ వస్తే చాలా ప్రశాంతంగా అభిషేకాలు చేసుకోవచ్చు కదా. బట్ ఇలా ఎవరు అనుకోరు, అందరూ ఒక్కసారిగా వచ్చి చేసేస్తారనమాట. నాకు అదొక్కటే నచ్చలేదు, మిగిలినంతా బాగుంది. అభిషేకాలు మాత్రం చాలా బాగా జరిగాయి. ఇంకా ఇక్కడ స్వామివారికి అయితే అభిషేకాలు అన్ని చేస్తున్నారు పంతులు గారు అయితే. ఇంకా ఇక్కడ బయట అయితే మనకి మన చేతులతో మనకి చేపిస్తున్నారు, లోపలైతే పంతులు గారు చేస్తున్నారు. ఇలా అయితే అభిషేకాలు జరుగుతున్నాయి అనమాట. సో చూస్తున్నారు కదా, ప్రజలు అయితే అభిషేకాలు అన్ని చేస్తున్నారు అనమాట. జ్యూసులతోటి, చెరుకు రసంతోటి, అలాగే పప్పులతో కూడా చేశారండి. మినపప్పు, పచ్చనిపప్పు, కందిపప్పు, ఇలా పప్పులతో కూడా చేశారు. అలాగే పొంగల్తో కూడా చేశారనమాట. నేనైతే పొంగల్తో చేయడం ఇదే ఫస్ట్ టైం చూడడం అనమాట. సో చూస్తున్నారు కదా ఎంత బాగా జరిగిందో. ఏంటి అందరూ చేస్తున్నారు, మీరు చేయట్లేదు, మీరు కనిపించట్లేదు అంటారేమో. మేము కూడా చేసాము, బట్ క్లిప్స్ అయితే ఉన్నాయి, అవి తర్వాత వస్తుంటాయి చూడండి. మిస్ కాకుండా చూస్తే మీకు మేము కనిపిస్తాంలేండి. సో ఏంటి ఇన్ని రోజులు లేట్ అయిపోయింది అనుకుంటున్నారా? కొన్ని సిచ్యువేషన్స్ అస్సలు బాగాలేవండి. సో అందుకే వీడియోస్ అయితే లేట్ అయిపోతున్నాయి. అందుకే షార్ట్స్ అప్పుడప్పుడు అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో మీరు కనుక మన వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.
ఇంక ఇక్కడ హారతి అయితే ఇస్తున్నారు పంతులు గారు. సో అభిషేకాలు, హారతులు, జాగారం ఇలా ఎంత బాగుంటుందో కదా ఈ శివయ్య సన్నిధిలో, ఇలా స్వామివారి సన్నిధిలో చేస్తుంటే ఎంత పుణ్యఫలం ఉంటుందో కదా మన చేతుల మీదుగా మనం అభిషేకం చేస్తుంటే. సో ఇంక ఇక్కడ రిక్కీ అండ్ వాళ్ళ నాన్న కూడా అభిషేకం అయితే చేస్తున్నారనమాట. రిక్కీకి అయితే నవ్వు ఆగట్లేదు అనమాట అభిషేకం చేస్తుంటే, అంటే ఫస్ట్ టైం కదా అలా చేయడము, సో అందుకే వాడికి నవ్వు వస్తుంది అనమాట. ఇంక ఇక్కడ డ్రై ఫ్రూట్స్ తో కూడా అభిషేకం చేస్తున్నారండి. నేనైతే ఫస్ట్ టైం చెప్ చూస్తున్నాను లిటరల్లీ. నేను ఇంతవరకు డ్రై ఫ్రూట్స్ తో అభిషేకం అవన్నీ చేయడం అయితే చూడలేదు. మామూలుగా పంచామృతంలో పావులు అవి అయితే చూసానులేండి. ఇంకా డ్రై ఫ్రూట్స్ తో కానీ పొంగల్తో కానీ ఇలా చేయడం అయితే నేను నిజంగా చెప్తున్నా ఫస్ట్ టైం అనమాట. ఇంకా ఇక్కడ నేను కూడా చేస్తున్నాను, మీరు చూస్తున్నట్టయితే. సో మన చేతుల మీదుగా మనం చేస్తుంటే ఎంత బాగుంటుంది కదా, ఆ హ్యాపీనెస్ వేరుగా ఉంటుంది. ప్రతి ఒక్క అభిషేకం అయిపోయిన తర్వాత పంతులు గారు అయితే హారతి తీసిస్తారనమాట. సో మా పూజలు అయితే శివరాత్రి రోజు ఇలా జరిగాయి. మీరు కూడా చాలా బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. సో అందరికీ ఆ శివయ్య అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇన్నిసార్లు అడుగుతుంది అనుకోకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. సో అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ మినపప్పుతో అయితే అభిషేకం చేస్తున్నారు స్వామివారికి. చెప్పాను కదా, ప్రతి ఒక్క అభిషేకం అయిపోయిన తర్వాత పంతులు కడితే హారతి ఇస్తున్నారు. ఇంకా ఇక్కడ కందిపప్పుతో అయితే చేస్తున్నారు అనమాట. ఇలా పప్పులతో కూడా అభిషేకం చేస్తున్నారు. సో మనమైతే కొన్ని అభిషేకాలు అయితే చేయరంట పప్పులతోటి, అవి చేస్తే మనకి అంత మంచిది కాదంట. మగవాళ్ళైతే చేయొచ్చు. సో అన్ని పప్పులు మనం చేయకూడదు అని చెప్పారు. సో పప్పులతో, చెరుకు రసాలతో, అలాగే జ్యూస్లతో, పంచామృతాలతో అభిషేకాలు స్వామివారికి ఎంతో బాగా జరిగాయి. అలాగే పప్పులు, పప్పు ధాన్యాలతో, పొంగలతో ఇలా ఎన్నో రకాలుగా స్వామివారికి అయితే అభిషేకాలు, పూజలు జరిగాయండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఆ రోజు స్వామివారి అభిషేకాలు చూసినందుకు. సో ఇంకా మీ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా మా పూజ అయితే అయిపోయిందనమాట. పిల్లలతో తర్వాత విద్యా పూజ కూడా చేయించారు. పిల్లలు స్వామివారిని ఎంత చక్కగా అలంకరించారో కదా. ఇంకా ఇక్కడ శివాలయంలో స్వామివారిని కూడా పంతులు గారు చాలా బాగా చాలా చక్కగా అలంకరించారు కదా. అంతే ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thank you for watching once again. Bye guys.